Hi friends, నేను మీ Shabbir sir. అందరూ ఎలా ఉన్నారు? ఫ్యూ మంత్స్ నుంచి అయితే ఎటువంటి వీడియో లేదు, ఎటువంటి అప్డేట్ లేదండి. టుడే ఫస్ట్ టైం వేస్తున్నాము, ఓకేనా? అయితే ఈ వీడియో చేయడానికి కూడా ప్రధాన ఉద్దేశం వచ్చేసి, చాలామంది అభ్యర్థులు అయితే ఇప్పటికీ మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్పై వచ్చే హోప్స్ అయితే పెట్టుకుని ఉన్నారండి. నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు చేస్తారు అని చెప్పి ఖచ్చితంగా చివరి వరకు మన యొక్క నమ్మకాన్ని మనం కోల్పోకుండా ఉండాలని చెప్పి ప్రధానంగా నేనైతే కోరుకుంటున్నాను. అయితే అభ్యర్థుల్లో ఒక చిన్న ఆశను చిగురించే విధంగా ప్రధానంగా ఎండోమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, కోర్ట్ జాబ్స్ రిలీజ్ అవుతున్నాయి, ఇలా వన్ బై వన్ జాబ్స్ అనేటటువంటివి రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా యానిమల్ హస్బెండ్ నోటిఫికేషన్ కూడా ఉంటుందా అనేటటువంటి రీతిలో సందేహాలు అయితే మనలో వస్తూ ఉన్నాయి. చాలామంది అభ్యర్థులు ఇంతకుముందు కొన్ని నెలల ముందు త్రీ మంత్స్ బ్యాక్ చేసినటువంటి వీడియోస్ కింద రీసెంట్లీగా కామెంట్లు అయితే చేస్తున్నారు. ఏడో ఏపీ ఎండోమెంట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు, ఇంకా ఏపీ ఏహెచ్ఏ నోటిఫికేషన్ ఏమైనా ఉంటుందా లేదా, ఎన్ని అప్డేట్స్ సార్ అని చెప్పి అడుగుతున్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి, నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇంకా రాలేదు. రాకముందే మనము వచ్చేసిందని చెప్పి చెప్పడం చాలా అంటే చాలా తప్పు. కాబట్టి మనము ప్రజలను కూడా అంటే నిరుద్యోగులను మోసం చేసినట్లే అవుతుంది. కాబట్టి అందుకని నేను ఎటువంటి వీడియో కూడా చేయలేదు. చివరి వరకు చేస్తూ ఉన్నాను, నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఒక హోప్తో అయితే ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క నోటిఫికేషన్స్ ఎండోన్మెంట్ కానీ ఇతరితర నోటిఫికేషన్స్ ఏవైతే కోర్ట్ జాబ్స్ రిలీజ్ చేస్తున్నారు కదా, అయితే ఈ నేపథ్యంలోనే మళ్ళీ రిలీజ్ చేయొచ్చు అనేటువంటి ఒక చిన్న హోపేనండి, అంతే, ఓకేనా? కాబట్టి వెయిట్ చేద్దాం. ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను, లేదా మీకు నాకన్నా ముందే తెలిస్తే మీరు మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Okay, right, thank you so much అండి. We will meet next video more than important job updates. Okay, thank you so much.